హ్మ్. అవును.
అయితే అది లోక్సభ ఇట్లాంటి వాటిలలో ప్రజల చేత ఎన్నిక కావడం. ఇప్పుడు కర్ణాటకలో అదే చేసింది, అది మధ్యప్రదేశ్లో అదే చేసింది.
హ్మ్.
చాలా చోట్ల ఎమ్మెల్యేలు ఎవరైతే వస్తారో వాళ్ళ చేత రాజీనామాలు చేయించి మళ్ళీ ఎన్నికలకు తీసుకెళ్ళి గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఓడినోళ్ళు ఉన్నారు. ఓడినోళ్ళని కాపు కాచింది, ఏదో పదవులు ఇచ్చి, గెలిచినటువంటి వాళ్ళకి పదవులు ఇచ్చి సత్కరించింది, లేదా పార్టీలో ఇంక్లూడ్ చేసుకుంది.
హ్మ్. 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 హ్మ్.
బట్ రాజ్యసభలకు వచ్చేటప్పటికి అట్లా ఉండదు సిస్టమ్.
హ్మ్.
రాజ్యసభ వచ్చేటప్పటికి రాయ రెండు కోణాలు అనుసరిస్తున్నారు. ఒకటి number one two third, like Telugu Desam నుంచి వచ్చిన నలుగురు టైపులో క్రిందటిసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా మిగతా చోట్ల ఏం చేస్తున్నారు, ఇప్పుడు బిజూ జనతాదళ్ అదే చేశారు, ఇప్పుడు సేమ్ ఫార్ములా ఇక్కడ వైసీపీది చేస్తున్నారు.
హ్మ్.
రాజీనామా చేయించి ఆ ప్లేస్కి ఎన్నికలు, ఇక్కడ పోటీ చే అక్కడైతే బిజూ జనతాదళ్ పోటీ చేస్తుంది.
ఆ! ఆ!
అక్కడేంటి, బిజూ జనతాదళ్ వాళ్ళు రాజ్యసభ సభ్యులందరూ రాజీనామాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.
కానీ చేస్తే ఒకేసారి నలుగురు చేశారనుకోండి, ఎన్నికలు జరిగితే బిజూ జనతాదళకి కూడా రెండు సీట్లు వస్తాయి, మూడు బీజేపీకి వస్తే రెండు వస్తాయి, ఐదు ఒకేసారి ఎన్నికలు జరిగితే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందుకేం చేస్తున్నారు, ఒకటొకటి రాజీనామా చేపిస్తున్నారు. ఒకటి రాజీనామా చేయడం, ఆమోదం పొందడం, ఆ తర్వాత ఎన్నికలు నలభై ఐదు రోజుల లోపులు జర పెట్టడం, ఆ తర్వాతకు వచ్చేటప్పటికి ఒకటే ఎవరు మెజార్టీ ఎమ్మెల్యే ఓట్లు ఉంటాయో వాళ్ళకే వస్తుంది ఆటోమేటిక్.
అవును. హ్మ్. హ్మ్.
ఆ విధంగా అక్కడ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి వచ్చేస్తే కనుక అందరూ.
హ్మ్.